కాపాలికుడు అంటే కపాలాన్ని వెంట తీసుకువెళ్లేవాడు అని అర్థం. ఇది శైవానికి చెందిన ఒక తాంత్రిక వర్గం. మధ్యయుగ హైందవ చరిత్రలో కాపాలికులకు ప్రముఖ స్థానం ఉన్నది. క్రీస్తు శకం 5 నుండి 13వ శతాబ్ది దాకా Kapalika తాంత్రిక వర్గం భారతదేశంలో ప్రముఖంగా ఉండేది. అయితే వీరి తీవ్ర ఆరాధనా విధానాల వల్ల వీరికి నాగరిక సమాజంలో అల్పస్థానం ఉండేది. వీరిని చూసి ప్రజలు చాలా భీతి చెందేవారు. వీరి పూజా విధానాలలో మద్యం సేవించడం, గంజాయి, భంగు లాంటివి పీల్చటం, మాంస భక్షణం, కొన్నిసార్లు నరమాంస భక్షణ చేయటం, వికృతమైన శృంగారకేలి జరపడం వంటివి అతి తీవ్ర విధానాలు ఉండటం వల్ల నాటి ప్రజలు వీరి మార్గాన్ని ఆదరించేవారు కాదు. వీరిని గురించిన సమాచారం అందించే ఆధారాలు చాలా అల్పంగా లభిస్తున్నాయి. కనీసం వీరైనా తమ మార్గం గురించిన గ్రంథాలను వెలువరించలేదు. అయితే హైందవ గ్రంథాలలో అప్పుడప్పుడు వీరిని గురించిన ప్రస్తావనలు కనిపిస్తాయి. దక్షిణ భారతదేశం లేదా దక్కన్ పీఠభూమి ప్రాంతంలో వీరు అధికంగా ఉండేవారని తెలుస్తున్నది. 8వ శతాబ్ది ప్రారంభ కాలంలో కంచి, మైసూర్, పశ్చిమ, మధ్య మహారాష్ట్ర, ఉజ్జయిని మరియు ఆంధ్ర ప్రాంతాలలో కాపాలికులు ఉండేవారు. కాపాలికుల వివరాలను అందించిన తరువాతి కాల వివరాల ప్రకారం వీరు గుజరాత్, బుందేల్ఖండ్, వింధ్య పర్వత ప్రాంతాలలో నివసించినట్లుగా తెలుస్తున్నది. 9వ దశాబ్ది తరువాత అందిన వివరాల ప్రకారం కాపాలికులు ఉత్తర భారతదేశంలో అనగా ఉత్తరప్రదేశ్, బీహార్, పంజాబ్, పశ్చిమ పాకిస్తాన్ మరియు కాశ్మీర్లలో నివసించినట్లుగా తెలుస్తున్నది. 14వ శతాబ్దం ప్రవేశించేసరికి కాపాలికులు భారతదేశంలో ఉన్న వివిధ తాంత్రిక వర్గాలలో విలీనమైపోయారు. నేటికి కొందరు కాపాలికులు ఉత్తర బెంగాల్లోనూ మరియు అస్సాం రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలలో ఉన్నారని తెలుస్తుంది. అసలు కాపాలికులు అనే తాంత్రిక వర్గం ఎలా ఏర్పడింది అన్న ప్రశ్నకు సమాధానంగా ఇలా చెప్పవచ్చు. గోరక్ష సిద్ధాంత సంగ్రహం అనే గ్రంథంలో ఇలా చెప్పబడింది. ఒకానొక కాలంలో శ్రీ మహావిష్ణువు యొక్క 24 అవతారాలు ద్రాక్ష సారాయి త్రాగి ఉన్నతులై ప్రపంచంపై విరుచుకుపడి సామాన్య ప్రజల్ని, ఋషుల్ని మరియు దేవతల్ని సంహరించడం మొదలైందట. విష్ణు అవతారాలలో ఉగ్రరూపమైన వరాహ మరియు నారసింహ మరియు పరశురామ అవతారాలు తీవ్ర హింసాకాండకి పాల్పడ్డాయట. శ్రీకృష్ణ అవతారం కామ సంబంధ భావాలతో తల్లడిల్లిపోయాడట. ఇలా విష్ణు అవతారాలు విజృంభించేసరికి ప్రజల్ని, జీవుల్ని రక్షించటానికి శివుని నుండి 24 మంది కాపాలికులు ఆవిర్భవించి 24 విష్ణు అవతారాలతో భీకర యుద్ధం చేసి ఒక్కో కాపాలికుడు ఒక్కో విష్ణు అవతారం యొక్క తలని ఖండించి ఆ తలలో ఉండే మాంసాన్ని అవతల పారవేసి కపాలాన్ని చేత్తో పట్టుకుని వెళ్లారట. కపాలికుల చేతిలో భంగపడ్డ 24 విష్ణు అవతారాలకు గర్వభంగమై పశ్చాత్తాపపడటంలో ఆ అవతారాలకు వాళ్ళు తలలు మళ్లీ వచ్చాయట. ఈ పురాణంలో బ్రాహ్మణ సాంప్రదాయ మంత్ర మార్గానికి కాపాలికుల తంత్ర మార్గానికి మధ్య గల ద్వేషం, విరోధి స్పష్టంగా కనిపిస్తుంది. తమ పుట్టు పూర్వోత్తరాలు, చరిత్ర గురించి వివరించే ఏ గ్రంథాన్ని కాపాలికులు తయారు చేయలేదు. కానీ ఆనాటి కథలు, నాటకాలలో కాపాలికులు పాత్రలు కనిపించాయి. ఆ నాటక కథ రచయితలు ఆనాటి కపాలికుల ఆచార వ్యవహారాలను గురించి వర్ణించారు. కపాలికులు క్షుద్ర మాంత్రికులుగా, విదూషక లక్షణాలు గల దుర్మార్గులుగా అభివర్ణించబడ్డారు. కపాలికుల గురించి చాలా వివరాలను తెలుపగల గ్రంథం శంకర దిగ్విజయం. శంకరాచార్యుడు శైవ మతాన్ని ప్రచారం చేస్తున్న కాలంలో ఉగ్ర భైరవుడు అనే కాపాలికుడు ఉండేవాడు. అతడు ఆదిశంకరాచార్యును కలిసి భైరవునికి ఒక మహారాజుని గాని ఒక మహాయోగిని గాని బలి ఇవ్వాలనుకుంటున్నానని చెప్పి శంకరాచార్యులను బలి ఇవ్వటానికి ప్రయత్నించాడు. అప్పుడు శంకరాచార్య లక్ష్మీ నరసింహ మమదేహి కరవాలంబం అంటూ శ్రీ నృసింహ స్వామిని పిలిచేసరికి అక్కడ ఉగ్రసింహుడు ప్రత్యక్షమై కాపాలికుణ్ణి అతని శిష్యుల్ని అంతం చేశాడట. పల్లవరాజు మహేంద్రవర్మ వ్రాసిన మత్త విలాసం, భవభూతి వ్రాసిన మాలతి మధవం, కృష్ణమిశ్రుడు వ్రాసిన ప్రబోధ చంద్రోదయం, ఇంకొక నాటకం చండకేశిక కాపాలికులు ప్రధాన పాత్రలు గల నాటకాలు అని తెలుస్తుంది. ఈ నాటకాలలో ఆనాటి కపాలికులు దురహంకారం, దుర్మార్గం, ఇతరుల్ని హింసించి ఆనందం పొందే రాక్షస స్వభావాలు స్పష్టంగా వివరించబడ్డాయి. కపాలికులు స్త్రీలను అపహరించి తెచ్చి వారిని పూజలలో వినియోగించి ఆపై వారిని హింసించి అనుభవించి చంపేవారట. ఇలా చేయడం వల్ల మానవాతీత శక్తులు వస్తాయని వారి నమ్మకం. కపాలికులు ఇష్టదైవం భైరవుడు. ఈయన సృష్టి స్థితి లయకారుడు అని కపాలికులు విశ్వసిస్తారు. భైరవుడు సమస్త వేదాలకు ప్రభువని కపాలికులు విశ్వసించారు. భైరవుణ్ణి తృప్తిపరచటానికి నరబలి మరియు జంతు బలులు ఇచ్చేవారు. వీరు నరబలిగా ఇచ్చేవాడు నీతిమంతుడు, పరిశుద్ధుడు, ఉత్తముడై ఉండాలి. అట్టి మానవుడు లభ్యం అయినప్పుడు అతన్ని భైరవుడికి బలి ఇచ్చి అతని తలను మరియు మద్యాన్ని భైరవుడికి నైవేద్యంగా ఉంచుతారు. కొన్నిసార్లు భైరవుడి రక్తదాహాన్ని తీర్చటానికి తమను తామే బలి ఇచ్చుకోవటం కూడా జరిగేది. ఎవరైనా వేద పండితుడు అయ్యి బ్రాహ్మణుడిని బలి ఇస్తే బ్రహ్మహత్య దోషం అంటితే అందుకు పరిహారంగా మహావ్రతం అనే పేరుగల కఠిన నియమాలు ఈ కపాలికులు పాటించారు. ఆ నియమాలు ఏంటంటే అరణ్యంలో గుడిసె వేసుకుని జీవించుట, రోజుకి 3 సార్లు స్నానం చేయుట, గ్రామాలలో ఇల్లిల్లు తిరిగి బిచ్చం ఎత్తి ఆకలి తీర్చుకోవడం, ఉత్తగడ్డిపై నిద్రించుట. తాను ఏ బ్రాహ్మణుడిని చంపాడో ఆ బ్రాహ్మణుడి కపాలాన్ని 12 సంవత్సరాల పాటు వెంట పెట్టుకుని తిరగాలి. కుక్క లేదా గాడిద చర్మాన్ని వస్త్రంగా ధరించాలి. ఇలాంటి కఠిన నియమాలు పాటించి తాము చేసిన ఘోర పాపాల నుండి విమోచన పొందిన కపాలికులకు అతీంద్రియ శక్తులు వస్తాయని విశ్వసించబడింది. ఒకసారి బ్రహ్మదేవుడి శిరస్సును ఆగ్రహంతో ఖండించిన శివుడు కూడా బ్రహ్మ హత్య దోషాన్ని క్షాళనం చేసుకోవటానికి బ్రహ్మ యొక్క కపాలంలో 12 సంవత్సరాల పాటు భిక్షాటన చేశాడని పురాణాలలో చెప్పబడి ఉంది. అందువల్లే శివుడికి కపాలీశ్వరుడు అన్న పేరు వచ్చింది. కపాలికులు మద్యం సేవించి నరమాంసం భక్షించి దైవం ముందు సంపర్కం జరుపుతారు. అలా దైవం ముందు శృంగారం జరిపే కపాలికుడు తనని శివుడిగా, తనతో ఉన్న స్త్రీని పార్వతిగా భావిస్తాడు. అలా జరిపే శృంగారం వల్ల శివానుగ్రహం కలుగుతుందని కపాలికులు విశ్వసిస్తారు. కపాలికుల ఆరాధ్య దైవం అయిన భైరవుడు ఆవిర్భవించిన కథ చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఒకసారి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడి తన మనస్సు నుండి ఒక అందాల రాశిని సృష్టించాడు. ఆమెను ఎల్లవేళలా చూడటానికి వీలుగా తనకి 4 తలలు ఉండేలా చేసుకున్నాడు. తన మానస పుత్రికను కామించిన బ్రహ్మ ఆమెతో రమించాలని ప్రయత్నించగా ఆమె ఊర్ధ్వలోకానికి పరిగెత్తింది. అప్పుడు బ్రహ్మ పైకి చూడటానికి 5వ శిరస్సును సృష్టించుకున్నాడు. పైకి వెళ్తున్న తన పుత్రికను చూస్తున్నాడు. ఇదంతా చూస్తున్న ఈశ్వరుడికి ఆగ్రహం వచ్చింది. దాంతో ఆయన భైరవుణ్ణి సృష్టించాడు. ఆ భైరవుడు కామాగ్నిలో దహించుకుపోతున్న బ్రహ్మదేవుడి 5వ తలను బొటనవ్రేలి గోరుతో గిల్లివేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడికి వివేకం ఉదయించింది. అంతవరకు బాగానే ఉంది. భైరవుడు ఖండించిన బ్రహ్మ శిరస్సు భైరవుడి చేతికి అంటుకుపోయింది. అంటే భైరవుడికి బ్రహ్మహత్య దోషం చుట్టుకుందన్నమాట. ఈ పాపాన్ని వదుల్చుకోవటానికి బ్రహ్మ యొక్క కపాలంలో కొంతకాలం పాటు భిక్షాటన చేశాడు భైరవుడు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.